ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ డిసెంబర్ ఐదున రిలీజ్ కాబోతుంది. దీనిపై మేకర్స్ భారీ అంచనాలు పెట్టుకున్నారు. అదేవిధంగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు, ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందా అంటూ. ఈ ఒక రకంగా చెప్పాలంటే ఈ సినిమా చాలా లేట్ అవుతూ వచ్చింది. అనేక కారణాలు ముందు నుంచి కూడా వివాదాలు అలా జరుగుతూనే ఉన్నాయి. మొత్తానికైతే రిలీజ్ డేట్ని అయితే అనౌన్స్ చేశారు. ఈ సినిమా రిలీజ్ అవుతే ఒక రకంగా చెప్పాలంటే చాలా కాలంగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి పండగని చెప్పుకోవచ్చు. ఈ సినిమాకి సంబంధించి ప్రమోషన్స్ కూడా స్టార్ట్ చేసేశారు. ఈ ప్రమోషన్స్లో భాగంగా అల్లు అర్జున్ మాట్లాడుతూ అనేక సందర్భాల్లో ఆయన చెప్పుకుంటూ వస్తున్నారు, తనకున్నది ఫ్యాన్స్ కాదని ఆర్మీ అని గతంలో కూడా ఆయన చెప్పారు, ఇప్పుడు కూడా ఆయన చెప్తున్నారు. అయితే తాజాగా దీనిపై అయితే ఒక ఫిర్యాదు అయితే పోలీసులకు అందినట్టుగా తెలుస్తుంది. ఈ ఆర్మీ అనే పదాన్ని ఫస్ట్ మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా విన్నదైతే నాకు తెలిసినంత మట్టుకి కౌశల్ టైంలో, కౌశల్ బిగ్ బాస్లో ఉన్న టైంలో బయట ఆర్మీ అనేది ఒకటి ఫామ్ అయింది, కౌశల్ ఆర్మీ అని. ఆయన కౌశల్ బయటికి బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా తనకి అన్న అభిమానులకు సంబంధించి ఆర్మీ అంటూ ఆయన అనేక సార్లు ప్రస్తావించారు. ఆ తర్వాత ఈ ఆర్మీ అనే పదాన్ని అల్లు అర్జునే యూజ్ చేశారనమాట. అయితే మొత్తానికి ఆ విధంగా మనం ఈ విషయ ఈ విషయంలోకి వెళ్తే హైదరాబాద్లోని జవహర్ నగర్ పోలీస్ స్టేషన్లో Green Peace Environment and Water Harvesting Foundation అధ్యక్షుడు బైరి శ్రీనివాస్ గౌడ్ ఫిర్యాదు చేశారనమాట. దీనికి సంబంధించి ఆయన ఏమంటారంటే, ఆర్మీ అని ఎవరన్నా పెట్టుకుంటే అది దేశానికి సంబంధించింది అయి ఉండాలి తప్పితే ఎలాగా ఎవరు పడితే వాళ్ళ అభిమాన సంఘాలకు పెట్టుకోవడం అనేది కుదరదు అంటూ ఆయన చెప్పుకుంటూ వచ్చారనమాట. మొత్తానికైతే దీనిపై పోలీసులకు ఫిర్యాదు వెళ్ళింది. కేసు కట్టాలంటూ కేసు నమోదు చేస్తారా లేదా, ఫర్దర్గా పోలీసులు ఏ విధంగా ప్రొసీడ్ అవుతారో అనేది వేచి చూడాలి.